ఇంకా ఎవరైనా ఈ జాబితాలో మిస్ అయిన వాళ్ళు ఉంటే దరఖాస్తు చేసుకోండి.
మీరే
అయితే ఇప్పుడున్న గైడ్లైన్స్ ప్రకారం మాత్రం కంపల్సరీ జాబ్ కార్డు ఉండాలి. అది ఇప్పుడు చేస్తాం, నెక్స్ట్ వస్తుంది, ఇప్పుడు రాదు ఇక. ఎందుకంటే ఇప్పుడున్న గైడ్లైన్స్ ప్రకారం కంపల్సరీ జాబ్ కార్డు ఉండాలి.
భూమి ఉన్న వాళ్ళకి నేను చూపియాలా ఇక్కడ గోమారంలో జాబ్ కార్డు?
అదే ఇప్పుడు గ్రామ సభలో చెప్పండి.
గ్రామ సభ చెప్తున్నా కదా, చెప్తున్నా కదా సార్.
చెప్పండి, గ్రామ సభ అందుకే గ్రామ సభ పెట్టాము. ఇందులో.
ప్రభుత్వము దొంగ ప్రభుత్వం, కరెక్ట్ పనిచేస్తలేదు. ఏదైతే హామీలు ఇచ్చిర్రో అవన్నీ కూడా మోసపూరితమైన హామీలు, ఒక్కటి కూడా అమలు కాలే. ఈ ఊళ్ళో రైతు భరోసా రాలేదు. ఈ ఊళ్ళో రైతులకు అన్యాయం జరిగింది. రైతులకు అన్యాయం జరిగింది సార్. 30,000 ఉన్నోనికి లోన్ రాలేదు సార్. మోసం ప్రభుత్వం. రాజిస్తే ఏం చేస్తావు? ఆమె డ్యూటీకి రాదు, డ్యూటీకి రాదు, లైన్మెన్ ఉండడు. మేమందరము దీన్ని బహిష్కరిస్తా ఉన్నాము. ఈ ప్రభుత్వము అందరికీ 450, 420 హామీలు, 6 గ్యారంటీ ఇచ్చే వరకు పోరాడతానే అని చెప్పి టిఆర్ఎస్ తరఫున పోరాడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
బైక్ ఎందుకు ఇస్తారు? మైక్ తీసుకోండి మీరు, మైక్ మైక్ తీసుకోండి సార్.
కరెక్ట్ నెరవేరలేదు. ఏదైతే రైతులకు రుణమాఫీ ఉన్నదో రుణమాఫీ అందరికి జరగాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. మీరు అందరు కూడా పంపించాలి. ఎందుకంటే ఒకరికి భోజనం పెట్టి ఒకరికి భోజనం పెట్టకపోతే కష్టమవుతుంది. గరీబోళ్ళకు రుణమాఫీ రాలేదు. అదేవిధంగా రేషన్ కార్డులు కూడా అర్హులైన వాళ్ళందరికీ ఇవ్వండి. మేము గతంలో కూడా అప్లై చేసినాము, ఇవే కాదు ఇంకా కూడా ఉన్నాయి, అవి కూడా తీసుకోండి, అవి ఖచ్చితంగా చేయండి. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మీరు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని చెప్పారో అందులో కూడా జెన్యున్ పర్సన్స్ లేరు, వాళ్ళని కూడా ఖచ్చితంగా అందరినీ చేర్చాలి. ఈ గ్రామానికి సంబంధించినటువంటి పేదలకు నిరుపేదలకు లాభం జరగాలి. ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో మహిళలకు 2500 ఇస్తా అన్నది ఎటుపోయింది? అది రైతు రుణమాఫీ ఎటుపోయింది? ఇది అంత ఎటుపోయింది? యువతలకు 2005 ఇస్తా ఉన్నారు, ఎటుపోయింది? అందు గురించి మేము ఏం చేస్తా ఉన్నామంటే దీన్ని మేము ఖండిస్తూ బహిష్కరిస్తా ఉన్నాం. అందరికీ న్యాయం జరగాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా కూడా మేము దీన్ని బహిష్కరిస్తున్నాం, ఖండిస్తా ఉన్నాం. ఇది మంచి సంస్కృతి కాదు. ఎందుకంటే ప్రభుత్వం అన్యాయం చేస్తా ఉన్నది, ఇది అన్యాయమైన పని. దీన్ని అందుకే చెప్తా ఉన్నాం, మేము దీన్ని బహిష్కరిస్తూ అందరూ కూడా వెళ్ళిపోండి. ఇక మీకు చేసేది లేదు, మీకు ఇచ్చేది లేదు, పుచ్చుకునేది లేదు. వెళ్ళిపోండి అందరూ.
కూర్చోండి కూర్చోండి అన్న కూర్చోండి.
మరి మీరు రైతు వేదికలు వచ్చి కూర్చోవాలి కదా, ఎప్పుడు వస్తావు, ఎన్నడు వస్తావు? మీరు కరెక్ట్ రిపోర్ట్ ఇవ్వకుండా కూడా చాలా ఇబ్బంది అయింది. ఆ లైన్ మెయిన్ కూడా ఉన్న ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చిర్రా, ఆయన కింద ఇంకా అసిస్టెంట్స్ పెట్టుకుంటాడు ఆయన.
రాయండి. అది ఆయన ఎవరో ఇప్పటిదాకా మాకు లైన్ మెన్ తెలియదు, ఫోన్లో మాట్లాడుతున్నాము. ఆయన కింద ఇంకిద్దరు ముగ్గురిని అసిస్టెంట్స్ ప్రైవేట్గా పెట్టిండు. మరి ఇది ఎంతవరకు సమంజసం? ఇదేం పద్ధతి? ఇది ఎక్కడ పోతుంది? ఆయనకి ఇష్టం లేకపోతే ఉద్యోగాన్ని రాజీనామా చేసుకోమను. నువ్వే మీరు ఎక్కడ వెళ్తున్నారు? మీకు ఎన్ని విలేజ్లు ఉన్నాయి? క్లస్టర్ ఎన్ని ఉన్నాయి మీకు? 6 గ్రామాలు. ఎన్ని ఏ గ్రామంలో ఎప్పుడు ఉంటావు? ఇక్కడ మా దగ్గర ఎన్నడు ఉంటావు చెప్పు. శివంపేటలో ఉంటే ఎట్లనమ్మా? మండల హెడ్ క్వార్టర్లు ఉంటే పరిపాలన జరుగుతుందా? ఏమండి ఎండిఓ గారు, మరి వాళ్ళని మీ దగ్గరనే పెట్టుకుంటారా? ప్రజలలో ఊర్లలో గోకమని చెప్తుండ్రా? అరే అగ్రికల్చర్ ఆఫీసర్ నాకు కూడా తెలుసు నీ లిమిట్స్, నీ అడ్మినిస్ట్రేటర్ నువ్వు, మీరు కూడా అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా ఆఫీసరు నువ్వు. అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటాడు సార్ అంటే ఎట్లా రివ్యూ తీసుకోవా? ఆమె అగ్రికల్చర్ ఆఫీసర్ రాదు, నువ్వు రాదు, ఎవరు చెప్పుకుంటారు? ఇప్పుడు ఈ రుణమాఫీ కూడా వీళ్ళ మిస్టేక్ వల్ల కూడా చాలా వరకు పొరపాట్లు జరిగినాయి. అటు ప్రభుత్వం అట్లే చేసింది, మీరు చేసిరు. ఇప్పుడు 50,000 ఉన్న వాళ్ళకైతే రావాలి కదా సార్ జెన్యూన్గా. లక్షోనికి లేదు, 50,000లోనికి లేదు, 2 లక్షలోనికి లేదు. ఏంది ఇది? ఏం ప్రాబ్లమో చెప్పు, ఏం ప్రాబ్లమో చెప్పు. అరే గవర్నమెంట్ కాదు, అన్నీ వస్తాయి. నరసింహారెడ్డి, మనం ఇంకేడా మాట్లాడతావు? నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇక్కడ మీరు నోట్ చేసుకోండి. ఎలక్ట్రిసిటీ ఏ వచ్చిండా? గ్రామ సభకి ఎందుకు రారు? ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లేదా? ప్రభుత్వ యంత్రాంగంలో పనిచేస్తలేదా? ఈ అగ్రికల్చర్ వాళ్ళు కూడా అంత బ్రహ్మాండమైన ఆఫీస్ అయితే అది ఎట్లయిపోతుందంటే పూర్తిగా పాడుపడిపోతుంది. మీరు రెగ్యులర్గా వస్తే దాని మీద కొంచెం రైతులకు కూడా అవగాహన ఉంటుంది, లాభం జరుగుతుంది. ఏదైనా క్లస్టర్ విలేజ్. అరే మీరు ఎన్ని రోజుల నుంచి లీవ్లు ఉన్నావమ్మా? లీవ్లు ఉంటే ఇంకో వేరే వాళ్ళని పంపాలి కదా మీ అధికారి. అగ్రికల్చర్ ఆఫీసర్ రాదా? మేము ఒకటే చెప్తా ఉన్నాం, ప్రభుత్వం నుంచి రావాల్సినవి అన్ని కూడా ప్రజలకు చెందాలి. ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో అవి ఖచ్చితంగా అమలు కావాలి. మీరందరు అధికారులు కూడా పనిచేయాలి. అరే మీరు లోకల్గా అవైలబులే ఉంటలేరు. అటువంటి వాళ్ళు ఇష్టం లేకపోతే రిజైన్ చేసుకొని పోండి. మీకు వీలు కాకపోతే ఎవరు చూడు నేను లీవ్లు ఉన్నా అంటే నేను లీవ్లు ఉన్నా అంటారు. ఇలా మొన్న ట్రాన్స్ఫార్మర్ వెళ్ళిపోతే సార్ వాడు వచ్చి చూసిన వాడు లేడు, దిక్కు లేడు, దశలేడు.
డబ్బులు ఇస్తామంటే 10,000 ఖర్చు అయితాయి అంటే ఈ పెద్ద పరిస్థితి కూడా గట్లనే ఉంది.
పైసలు ఇచ్చి మీరు పని చెప్పుకుంటే అంత బేయిజ్జత్ ఉన్నది.
ప్రైవేట్ వాళ్ళని పెట్టి చేయించుకునే పరిస్థితి ఏర్పడింది.
కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మా నాయకులందరికీ, యువకులకు, అదేవిధంగా మా పెద్ద మనుషులందరికీ, మరి ఈరోజు గోమారం గ్రామంలో గ్రామసభ నిర్వహించడం జరిగింది. గ్రామసభ లోపల మీరు కూడా ప్రత్యక్షంగా విలేకరులందరూ చూసిరు. ఏదైతే ప్రభుత్వం ఒక మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి గ్రామసభ లోపల ప్రజలందరూ వచ్చి ప్రశ్నిస్తే అధికారులు వెళ్ళిపోవడం జరిగింది. ఒక దొంగల్లాగా పారిపోతూ ఉన్నారు. ఆ రేషన్ కార్డులు సరిగ్గా లేవు, అప్లై చేసుకున్న వాళ్ళకి ఎవరికి సరిగ్గా రాలేవు. అదేవిధంగా మరి ఏదైతే ఆ రైతు ఆత్మీయ భరోసాని ఇచ్చిర్రో అది కూడా కరెక్ట్గా లేవు. వాళ్ళల్లో కూడా కొంతమంది భూమి ఉన్న వాళ్ళు ఉన్నారు. నిరుపేదలకే ఇవ్వాలని ఉంది కనుక జెన్యూన్గా ఏముంటే అవి చేయమని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా రుణమాఫీ కూడా రైతులు ప్రశ్నించారు. రుణమాఫీ అందరికీ జరగలేదు, ఈడ 40 పైసలు కూడా రాలే మా గోమారం గ్రామంలో అని చెప్పేసి పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా నిలదీయడం జరిగింది. అదేవిధంగా పింఛన్స్ రాలేవు, పింఛన్స్ కూడా ఇవ్వమని చెప్పి అడుగుతూ ఉన్నారు. అదేవిధంగా ఏదైతే మీరు 420 హామీలు 6 గ్యారంటీలు ఇచ్చిర్రో ఈ ప్రభుత్వం అవన్నిటి కూడా మోసం చేసిందని చెప్పి ఈరోజు ప్రజలు నిలదీసిర్రు. గ్రామ ప్రజలందరూ కూడా మూకుమ్మడిగా ఈరోజు మరి ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది. సాక్షాత్ మీరు అందరూ కూడా ఉన్నారు అక్కడ. ఈరోజు ఎక్కడ కూడా ఏ గ్రామంలో కానీ ఎక్కడ కానీ ఎక్కడ చేసిన పడక అక్కడనే ఉంది. అధికారులు కూడా సరిగా రావడం లేదు. ఒక లైన్మెన్ ఇప్పటి వరకు కూడా మరి ఆయన ట్రాన్స్ఫర్ అయ్యి ఇప్పటికి 2 నెలలు 3 నెలలు అవుతుందో వచ్చి ఒక్కరోజు కూడా వచ్చి ఇక్కడ పనిచేసిన దాఖలు లేవు. అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా ఇక్కడ ఉండడం లేదు. మంచి బ్రహ్మాండమైనటువంటి రైతు వేదిక ఉంది. మరి నేను ఇప్పటివరకు ఏమైందమ్మా అంటే నేను లీవ్లు ఉన్నా సార్ అంటది, లేకపోతే శివంపేటలు ఉంటా అన్నది. మీరే చూసిర్రు ప్రత్యక్ష సాక్షిగా. ఈ రకంగా పరిపాలన జరుగుతూ ఉన్నది. ఈ పరిపాలన అంతా మోసపూరితమైనటువంటి పరిపాలన ఉన్నది. ఈ ముఖ్యమంత్రి గారు కూడా దగుల్బాజ్ ముఖ్యమంత్రి, మోసపు ముఖ్యమంత్రి ఉన్నాడు. ఆయన ఏదైతే చేస్తూ ఉన్నాడో అన్నీ కూడా కటింగ్లే. ప్రతి దాంట్లో ఎట్లా జల్లెడ పట్టాలి, ఎట్లా తీసేయాలి, ఎట్లా చేయాలి, ఏం చేయాలి అనేది. ఇండ్లకు ఇండ్లు కావాలని 841 మంది అప్లికేషన్ చేసుకుంటే మేము ఫిల్టర్ చేసినాం సార్ అని 281 తీసుకొచ్చారు. అందులో కూడా జెన్యూన్ లేదు. రైట్, ఓకే, 280 కానీ ఎవరికి కానీ అర్హులైనందరూ కూడా ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే వాళ్ళందరూ కూడా పాపం గరీబోళ్ళు ఉన్నారు, చాలామంది నష్టపోతూ ఉన్నారు, ఇప్పుడు ఇండ్లల్లో కిరాయిలకు ఉంటా ఉన్నారు. అదేవిధంగా మరి నిరుపేదలు కూడా ఉన్నారు, కొంతమంది నిరుపేదలు కూడా ఉన్నారు, అమాలి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా వాళ్ళకు రైతు భరోసా ఏదైతుందో వాళ్ళకి ఇస్తా అని చెప్పడం జరిగింది. అలా ఉపాధి హామీ పథకంలో పనిచేసిన వారికే అని అంటా ఉన్నాడు. వారికి కొంతమంది జాబ్ కార్డు లేని వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి వాళ్ళు కూడా ఉదాహరణకు కూడా పేర్లు కూడా చెప్పడం జరిగింది. అటువంటి వాళ్ళను మీరు ఏం చేస్తారని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఏదైతే 4 420 హామీలు, 6 గ్యారంటీలు ఇచ్చే వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ పోరాడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. గతంలో కూడా ఏదైనా డెవలప్ చేస్తే అభివృద్ధి జరిగిందంటే కేవలం బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఇక్కడ జరిగింది. ఈరోజు రోడ్లు కానీ, అదేవిధంగా మరి అప్పుడు వచ్చినటువంటి పింఛన్స్ కానీ, రేషన్ కార్డులు కానీ, 2014లో కూడా రేషన్ కార్డులు ఇచ్చినాము. అప్పటి నుంచి కొంచెం స్తబ్దత ఏర్పడ్డది. తర్వాత ఇప్పుడు నువ్వు ఇస్తాన్నావు, ఇచ్చేది అర్హులైన వాళ్ళకే ఇవ్వమని చెప్పేసి మేము కూడా చెప్తా ఉన్నాం. అదేవిధంగా అర్హులు వాని వాళ్ళు కూడా అందులో పేర్లు వచ్చినాయి. ఎంతో.